అభిజిత్ ముహూర్తాన జగదానందకారకుడు దశరథాత్మజుడు జనక మహారాజు కుమార్తె సీతాదేవి మెడలో తాళి కట్టారు. ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఏపీ, తెలంగాణ నుంచి సీతారాముల కళ్యాణం చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. కళ్యాణ మహోత్సవంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు, మంత్రులు కొండా సురేఖ దంపతులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దంపతులు, మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత, భద్రాచలం, పినపాక ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, పాయం వెంకటేశ్వర్లు తదితరులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ వీక్షణం అశ్వమేధ యాగంతో సమానం అని వేదాలు చెబుతున్నాయి. అందుకే మండుటెండలను సైతం లెక్క చేయకుండా దేశ విదేశాల నుంచి భక్తులు ఈ వేడుకకు కనులారా తిలకించేందుకు భద్రాచలం వచ్చారు. త్రిదండి శ్రీరామానుజ చినజీయర్ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు స్వరూపానందేంద్ర సరస్వతి, భక్తరామదాసు వారసులు టీటీడీ తరపున సీతారాములకు మర్యాదలు అందాయి. Justice Haranath, justice Sumanthi, I T D A P O Prateek Jain కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఉదయం గర్భగుడిలో ధృ ధ్రువమూర్తులకు కళ్యాణం జరిగింది. అనంతరం స్వామిని కోలాటాలు, భక్తుల రామనామస్మరణలు, వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ మిథిలా స్టేడియానికి తీసుకొచ్చారు. ముందుగా మండపాన్ని శుద్ధి చేశారు. తర్వాత రజత సింహాసనంపై సీతారాములను వేంచేపు చేయించి కళ్యాణ క్రతువుకు ప్రారంభించారు. రామదాస్ చేయించిన ఆభరణాలను అలంకరించారు. అభిజిత్ లగ్నంలో జీలకర్ర బెల్లం వేడుక జరిగింది. భక్తుల జయ జయధ్వానాలు, రామనామస్మరణ మధ్య తలంబ్రాల వేడుక అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకల అనంతరం తిరుగు ప్రయాణంలో భక్తులు బస్సుల్లో కళ్యాణ తలంబ్రాలు తీసుకున్నారు. దారి పొడవునా తలంబ్రాలు కౌంటర్లు ఏర్పాటు చేసి భక్తులకు తలంబ్రాలను ఉచితంగా దేవస్థానం పంపిణీ చేసింది. భక్తులకు తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లతో పాటు వడదెబ్బ తగలకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేశారు. దేవస్థానంతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు అన్నదానం చేసి భక్తుల మన్ననలు పొందాయి. కళ్యాణాన్ని endowment commissioner Hanumantharao, collector Priyanka Ala, S P Rohit Raj, పలువురు జడ్జీలు వీక్షించారు. గురువారం మిథిలా స్టేడియంలో జరిగే మహాపట్టాభిషేకం మహోత్సవంలో గవర్నర్ రాధాకృష్ణన్ స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అభిజిత్ ముహూర్తాన జగదానందకారకుడు దశరథాత్మజుడు జనక మహారాజు కుమార్తె సీతాదేవి మెడలో తాళి కట్టారు. ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఏపీ, తెలంగాణ నుంచి సీతారాముల కళ్యాణం చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. కళ్యాణ మహోత్సవంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు, మంత్రులు కొండా సురేఖ దంపతులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దంపతులు, మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత, భద్రాచలం, పినపాక ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, పాయం వెంకటేశ్వర్లు తదితరులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ వీక్షణం అశ్వమేధ యాగంతో సమానం అని వేదాలు చెబుతున్నాయి. అందుకే మండు టెండలు సైతం లెక్క చేయకుండా దేశ విదేశాల నుంచి భక్తులు ఈ వేడుకకు కనులారా తిలకించేందుకు భద్రాచలం వచ్చారు. త్రిదండి శ్రీ రామానుజ చినజీయర్ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు స్వరూపానందేంద్ర సరస్వతి, భక్తరామదాసు వారసులు టీటీడీ తరపున సీతారాములకు మర్యాదలు అందాయి. Justice Haranath, justice Sumanthi, I T D A P O Prateek Jain కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఉదయం గర్భగుడిలో ధృ ధ్రువమూర్తులకు కళ్యాణం జరిగింది. అనంతరం స్వామిని కోలాటాలు, భక్తుల రామనామస్మరణలు, వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ మిథిలా స్టేడియానికి తీసుకొచ్చారు. ముందుగా మండపాన్ని శుద్ధి చేశారు. తర్వాత రజత సింహాసనంపై సీతారాములను వేంచేపు చేయించి కళ్యాణ క్రతువుకు ప్రారంభించారు. రామదాస్ చేయించిన ఆభరణాలను అలంకరించారు. అభిజిత్ లగ్నంలో జీలకర్ర బెల్లం వేడుక జరిగింది. భక్తుల జయ జయధ్వానాలు, రామనామస్మరణ మధ్య తలంబ్రాల వేడుక అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకల అనంతరం తిరుగు ప్రయాణంలో భక్తులు బస్సుల్లో కళ్యాణ తలంబ్రాలు తీసుకున్నారు. దారి పొడవునా తలంబ్రాలు కౌంటర్లు ఏర్పాటు చేసి భక్తులకు తలంబ్రాలను ఉచితంగా దేవస్థానం పంపిణీ చేసింది. భక్తులకు తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లతో పాటు వడదెబ్బ తగలకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేశారు. దేవస్థానంతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు అన్నదానం చేసి భక్తుల మన్ననలు పొందాయి. కళ్యాణాన్ని endowment commissioner Hanumantharao, collector Priyanka Ala, S P Rohit Raj, పలువురు జడ్జీలు వీక్షించారు. గురువారం మిథిలా స్టేడియంలో జరిగే మహాపట్టాభిషేకం మహోత్సవంలో గవర్నర్ రాధాకృష్ణన్ స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కోడు ఈ ఎలక్షన్లో నేను కేసు పెట్టారు నా పైన, మళ్ళీ అందుకే నా జోలికి వెళ్ళను. మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao,
Thank you.
Kothagudem పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, ఐఎన్టీయూసీ
I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. టీయూసీ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని పలు బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు, డీసీఎంఎస్ చైర్మన్ కూన శ్రీనివాసరావు బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, ఐఎన్టీయూసీ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
Kothagudem పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి పాల్వంచ మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు భక్తులు తరలివచ్చారు. ఐఎన్టీయూసీ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
కొత్తగూడెం పాల్వంచ మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి కొత్తగూడెం
ఈ సందర్భంగా పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణాన్ని బుధవారం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఊరువాడ తేడా లేకుండా మురికివాడల ప్రాంతాల్లో సైతం ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీతారామపట్నం భజన మందిరం, రాహుల్ గాంధీ నగర్ మండపాల్లో ఏర్పాటు చేసిన సీతారామ కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, C P I జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషాలతో పాటు పలు యూనియన్లకు చెందిన నాయకులు, పలు ప్రముఖులు పాల్గొన్నారు. మండపాల్లో నిర్వహించే అన్నప్రసాద వితరణ కార్యక్రమాలకు వేలలో భక్తులు తరలివచ్చారు. Bollorugudem, Gattaigudem, Alluri centre, Sitaramapatnam, Sanjay Nagar, C colony centre, Bapuji Nagar, Ayyappa ఆలయ ఆంజనేయ స్వామి ప్రాంగణం, హమాలీ కాలనీల్లో గల సీతారామచంద్రస్వామి ఆలయాల్లో పెద్ద ఎత్తున నిర్వహించిన కళ్యాణాలకు భక్తులు భారీగా తరలివచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణాన్ని బుధవారం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఊరువాడ తేడా లేకుండా మురికివాడల ప్రాంతాల్లో సైతం ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీతారామపట్నం భజన మందిరం, రాహుల్ గాంధీ నగర్ మండపాల్లో ఏర్పాటు చేసిన సీతారామ కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి తాండ్ర వినోద్రావు, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషాలతో పాటు పలు యూనియన్లకు చెందిన నాయకులు, పలు ప్రముఖులు పాల్గొన్నారు. మండపాల్లో నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాలకు వేలలో భక్తులు తరలివచ్చారు. Bollorugudem, Gattaigudem, Alluri centre, Sitaramapatnam, Sanjay Nagar, C colony centre, Bapuji Nagar, Ayyappa ఆలయ ఆంజనేయ స్వామి ప్రాంగణం, హమాలీ కాలనీలో గల సీతారామచంద్రస్వామి ఆలయాల్లో పెద్ద ఎత్తున నిర్వహించిన కళ్యాణాలకు భక్తులు భారీగా తరలివచ్చారు.
అత్యంత వైభవోపేతంగా నిర్వహించిన కళ్యాణాలకు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ తరలివచ్చి సీతారామ కళ్యాణాన్ని తిలకించి తన్మయత్వం చెందారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పలు ఆలయాల్లో నిర్వహించిన వేడుకలకు డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పాల్వంచలోని సీ కాలనీ సెంటర్ ఆలయం ఆధ్వర్యంలో కళ్యాణం అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. సీతారామ కళ్యాణాన్ని పురస్కరించుకొని పాల్వంచలోని ఆలయాలు రామనామంతో మారుమోగాయి. పెద్ద ఎత్తున భక్తులు రామనామాన్ని జపించారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
కొత్తగూడెం పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి.
ఈ సందర్భంగా మండపాల్లో నిర్వహించిన అన్నదానాలకు Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, I N T U C రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి Kothagudem M L A Kunamneni Sambasivarao, B J P M P అభ్యర్థి Tandra Vinodrao, D C M S chairman Kotwala Srinivasarao, ఐఎన్టీయూసీ రాష్ట్ర, జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం, మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, ఐఎన్టీయూసీ రాష్ట్ర, జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం, మండలాల్లోని పలు మండపాల్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, ఐఎన్టీయూసీ రాష్ట్ర, జిల్లా నాయకులతో పాటు పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కొత్తగూడెం, పాల్వంచ పట్టణం, మండలాల్లోని.